రైతు సోదరులకు శుభోదయం. ముందుగా ఈరోజు డేట్ చూస్తే మే 17, శనివారం, 2025. Welcome to my channel. My channel Mukunda Ramesh channel. ఈరోజు వీడియో చేస్తున్నాను. చాలా రోజుల తర్వాత వీడియో చేయట్లేదు. ఎందువల్లంటే రేట్లు డౌన్ కావడం ఈ వీడియో అనేది చేయట్లేదు. అలాగే ఈరోజు నాసిక్ టమాటా మార్కెట్లో ఇక్కడ 20 కిలో బాక్స్ రేట్స్ పరంగా చూసుకుంటే ఇక్కడ సూపర్ టాప్ వచ్చి 400 రూపాయల దాకా అమ్మకాలు జరిగాయి. కొంచెం పర్వాలేదు. ఈ యావరేజ్ రేట్లు చూస్తే 250 రూపాయల నుంచి 300 రూపాయల దాకా అమ్మకాలు జరుగుతున్నాయి. అలాగే కలికి టమాటా మార్కెట్లో ఇక్కడ 15 కిలో బాక్సు, చిన్న బాక్సు, ఇక్కడ సూపర్ టాప్ చూస్తే 70 రూపాయల దాకా అమ్మకాలు జరుగుతున్నాయి. యావరేజ్ రేట్లు చూస్తే 30 రూపాయల నుంచి 40, 50 రూపాయల దాకా అమ్మకాలు జరుగుతున్నాయి. ఈ వీడియో వస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe my channel.